హరిహర వీరమల్లు సినిమా చూసి మధ్యలోనే లేచి వెళ్ళిపోతున్న అనుష్క శెట్టి. అనుష్క శెట్టి ఇలా చేయడానికి గల కారణాలు ఏంటి? పవన్ కళ్యాణ్ గారు అంటే అనుష్క శెట్టికి ఎనలేని అభిమానం. మరి అలాంటప్పుడు అనుష్క శెట్టి ఇలా ఎందుకు చేస్తుంది అంటూ అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. మరింతకీ అసలు విషయం ఏంటంటే, జనసేన అధినేత, apdeputycm, సినీ నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తను మాత్రం ఒక పక్క రాజకీయ రంగంలోనూ మరొక పక్క సినిమా రంగంలోనూ ఎంతో అద్భుతమైన శైలితో ముందుకు సాగిపోతూ ఉన్నారు. అయితే కొంతకాలంగా సినిమాలకు బ్రేక్ ఇచ్చి ఆయన రాజకీయ పరంగా మునిగిపోతూ ఉన్నారు. కానీ నిర్మాతలు మళ్ళీ ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకొని ఆయన ఒప్పుకున్నటువంటి సినిమాల్ని కంప్లీట్ చేయాలనే ఆలోచనకు వచ్చి హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ మూవీలని కంప్లీట్ చేస్తానని మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారమే తప్పకుండా హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ కంప్లీట్ చేయడం మాత్రమే కాకుండా ఎంతో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా 24వ తేదీన రిలీజ్ అయింది. అయితే మరి ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి అభిమానులు సైతం ప్రతి ఒక్కరూ ఈ సినిమాని వెళ్ళి ఎంతగానో హ్యాపీగా వీక్షిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అనుష్క శెట్టి సైతం ఈ సినిమాను వీక్షించిందట. ఇక హరిహర వీరమల్లు సినిమాను వీక్షిస్తున్న నేపథ్యంలోనే సినిమాను చూస్తూ మధ్యలోనే బయటికి వస్తూ మీడియాతో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. ఇక అనుష్క శెట్టి మాట్లాడుతూ, ఈ సినిమాను చూస్తున్నంతసేపు నన్ను నేను మైమర్చిపోయాను. కొంతమంది దుండగులు ప్రజల్ని ఎంత ఇబ్బందులు పెడుతూ ఎంతగానో హింసిస్తూ ఉన్న నేపథ్యంలో ఒక యోధుడు వారిని కాపాడుతున్నటువంటి నేపథ్యం నాకు ఎంతో బాగా నచ్చింది. ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఈ పాత్రకి ప్రాణం పోశారు. ఈ సినిమా మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ హరిహర వీరమల్లు సినిమా మాత్రం ఖచ్చితంగా ఇండస్ట్రీ వర్గాల్లో మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ గారి యొక్క చరిత్రలోనే the number 1 సినిమాగా మిగులుతుంది అని నా నమ్మకం అంటూ అనుష్క శెట్టి మీడియాతో కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేసిందట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.